రెండోది reservation of seats in rural and urban local bodies, అంటే చదువులకు సంబంధించి అలాగే లోకల్ బాడీస్ సంబంధించినటువంటి ఈ రెండు వేర్వేరు బిల్లులు ఉన్నాయి.
సంతకం పెట్టాను.
రెండింటిని కలిపి మాట్లాడితే సౌలభ్యంగా ఉంటుందని కమలాకర్ గారిని దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
Thank you sir. Speaker sir, గౌరవ మంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ బీసీ బిల్లు విద్యలో, ఉద్యోగంలో, రాజకీయ ప్రాతినిధ్యంలో 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బిల్లు ప్రవేశపెట్టిన సమయంలో అనుమతిచ్చిన మీకు కృతజ్ఞతలు చేసుకుంటూ, ఇంత గొప్ప అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది బీసీలు ఎదురు చూస్తున్న సమయంలో ఇంత గొప్ప అవకాశాన్ని నాకు అవకాశంగా మాట్లాడే అవకాశం కలిగించిన కరీంనగర్ నియోజక ప్రజలతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు, గతంలో ఉన్న మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ బిల్ ఇది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా బహుశా హౌస్ ప్రమిషన్లు ఉందని భావిస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ కాబట్టి, బిల్లు కాబట్టి మేము ఏం మాట్లాడినా దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా మేము బీసీ బిడ్డలమే, మా జాతులందరూ కూడా ఈరోజు చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు ఏమవుతుంది ఏం జరుగుతుందని. ఈరోజు ఈ బిల్లును మేము స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం. కానీ సంతోషపడతలేం. సంతోషపడాలంటే ఇదే బిల్లు నిజంగానే మాకు 42% ఇంప్లిమెంటేషన్ విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో మాకు ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయి చట్టసభల్లో ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు నిజంగా అత్యంత సంతోషపడే వ్యక్తులలో నేను, మా జాతర పక్షాన అందరూ కూడా ఆ రోజు సంపూర్ణంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మేము కోరుకున్నది అదే. ఈరోజు బిల్లు ప్రవేశపెట్టారు. ఈ ప్రవేశపెట్టిన బిల్లు ఇంప్లిమెంట్ కావాలి. ఇంప్లిమెంట్ అయ్యి ఈ చట్టసభలో, వచ్చే చట్టసభలలో 42% రిజర్వేషన్ రావాలని, వచ్చే ఏ ఒక్క నోటిఫికేషన్లో కూడా ఈ 42% విద్యా ఉద్యోగాలు కూడా ఇంప్లిమెంట్ కావాలని చెప్పేసి సంపూర్ణంగా కోరుకున్న వ్యక్తిగా, ఒక బీసీ బిడ్డగా నేను చెప్పడం జరుగుతుంది అధ్యక్ష, కోరుకుంటున్నాను. కానీ అధ్యక్ష, ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి.
గత చరిత్రలో చూస్తే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు కూడా ప్రయత్నించినాయి, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఎన్నో రాష్ట్రాలు ప్రయత్నించినాయి. కానీ అందులో చాలా వరకు కూడా అశాస్త్రీయంగా ఉండడం వల్ల కూడా ఫెయిల్ అయిపోయింది అధ్యక్ష. కానీ ఒకే ఒక్క రాష్ట్రం తమిళనాడు రాష్ట్రంలో ఈరోజు 69% వారు రిజర్వేషన్ను బీసీలకు కేటాయించినారు అధ్యక్ష. ఒకవైపు తమిళనాడు రాష్ట్రంలో 69% ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగిందో ఒకటి మాట్లాడుకుంటే, మనం మిగతా రాష్ట్రాలలో ఎందుకు కోట్లు కొట్టేసి తిప్పేసింది అని చెప్పి మాట్లాడుకుంటే, ఈ రెండు రాష్ట్రాలను కంపేర్ చేసుకుంటే మనమేం చేయాలని ప్రక్రియ చేస్తే గిట్ట డెఫినెట్గా ఇలా సక్సెస్ అవుతామని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈరోజు మేము అదే కోరుకుంటున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు వారి మీద చాలా బాధ్యత ఉన్నది, దీన్ని ఇంప్లిమెంట్ చేసేట్లో బాధ్యతలో చాలా బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఆ రోజు తమిళనాడు ముఖ్యమంత్రి గారు ఎలా బాధ్యత వహించున్నారో ఈసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఇది బాధ్యత వహించాలి, ఈ యొక్క బిల్లును పాస్ చేయించుకోవాలి. అక్కడ రాజ్యసభలో కానీ లోకసభలో కానీ బీజేపీ పార్టీతో ఒప్పించి ఈ బిల్లు చేసే బాధ్యత కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఉన్నది. అధ్యక్ష, ఒక్కసారి ఆలోచిద్దాం, చరిత్రలో పోవద్దు, కానీ ఎక్కడ లోపం జరిగింది అధ్యక్ష? ఈరోజు ఒక్కటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. తమిళనాడులో ఇంతవరకు కూడా బిల్లు పాస్ అయింది కేవలము బీసీ కమిషన్ ద్వారా మాత్రమే. ఆ రికార్డ్ I'm telling, తమిళనాడులో మొదటిసారిగా బీసీ కమిషన్ ఏర్పాటు చేసిరు 1969లో నవంబర్ 13లో. నవంబర్ 13, 1969లో ఒక బీసీ కమిషన్ వేశారు. అది సత్యనాథ్ కమిటీ. ఆ సత్యనాథన్ కమిటీకి క్లియర్గా గవర్నమెంట్ ఏం డైరెక్షన్ ఇచ్చిందంటే, కులాల పరంగా సర్వే చేయండి, శాస్త్రీయంగా చేయండి, మేమెంతో మాకంత రిజర్వేషన్ల కులగణన చేయండి, దాని ప్రకారంగా మీరు ప్రభుత్వం సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష. మొదటిసారి ఆ రోజు నవంబర్ 13, 69 అయితే ఒక సంవత్సరం సమయం తీసుకొని 1970లో సబ్మిట్ చేశారు. ఏమని సబ్మిట్ చేశారు? తమిళనాడులో ఎక్కువ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నాయి, డినోటిఫైడెడ్ కూడా ఉన్నాయి కాబట్టి కన్సిడరబుల్ అని చెప్పి 1970లో ప్రభుత్వానికి సబ్మిట్ చేశారు. మొదటి బ్యాక్వర్డ్ కమిషన్ అధ్యక్ష, BC commission, that is I'm again mentioning, that is the backward class commission, first commission. దాని తదనంతరం సెకండ్ బీసీ కమిషన్ చేశారు. అది అట్లే ఉన్నాం కూడా.
అంబాశంకర్ గారి కమిషన్, ఇది అందరికీ సుపరిచితులే. తిరుజయ అంబాశంకర్ గారి కమిషన్ డిసెంబర్ 13, 1982. దయచేసి ఇవన్నీ కూడా ఎందుకు కోట్ చేస్తున్నా అంటే ఇవన్నీ మన పనికి వస్తాయి. వారికి క్లియర్గా ఏమని ఇచ్చారంటే కులగణనకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి కాబట్టి కులగణన చేయమని చెప్పేసి ఆ రోజు ఇస్తే 2.5 సంవత్సరాలు ఈ యొక్క అంబాశంకర్ గారు కులగణనను అధ్యయనం చేసి సుమారు 1,00,000 మంది ప్రజలతోటి, 8 లక్షల మంది ఉద్యోగులతోటి, లక్షలాది మంది విద్యార్థులతోటి సర్వే జరుపుకొని 1984లో socio economy survey report submit చేశారు బీసీ కమిషన్. అధ్యక్ష, రెండు కూడా బ్యాక్వర్డ్ కమిషనే. ఏమని ఇచ్చిండ్రు అంబాశంకర్ గారు ఏంటంటే తమిళనాడులో 69% బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలి విద్యా ఉద్యోగాల్లో, ఎందుకంటే మేమెంతో మాకింత కాబట్టి ఈ కులగణ ప్రకారము 69% ఇవ్వమని చెప్పేసి 1980లో సబ్మిట్ చేశారు. రెండు కమిషన్. ఇక్కడ చెప్తా, అది కూడా చెప్తా, తొందర ఎందుకే. దాని తర్వాత పెండింగ్ పడ్డది అధ్యక్ష, ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా నిలబడదు కాబట్టి. అప్పుడు ఇంద్రాసాహి వర్సెస్ భారత ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఒక కేసు పడుతుంది. ఇంద్రాసాహి అంటే అందరు తెలుసు అధ్యక్ష. 9 మంది జడ్జిలతోటి ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసేది అధ్యక్ష. ఎప్పుడు 1992లో అధ్యక్ష. 1992లో ధర్మాసనం ఏం డిక్లేర్ చేసిందంటే 50% రిజర్వేషన్ కూడా దాటొచ్చు, 50% రిజర్వేషన్ దాటొచ్చు. 1992లో సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇంద్రాసాహి దాంట్లో 9 మంది ధర్మాసనం ఇచ్చింది, 50% కూడా దాటొచ్చు, కానీ ప్రత్యేక పరిస్థితులు ఉన్న ఎడల, సహేతుకంగా దిశగా ఉన్న ఎడల ఇది చట్టానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి 810 పేజీలతోటి ఆ రోజు సుప్రీంకోర్టు 99లో ఇంద్రాసాహి వర్సెస్ ఇంద్రాసాహిలో వచ్చింది. దాన్ని చూసి ఈ ఆర్డర్ పట్టుకొని జయలలిత గారు 93లో ఆ రోజు రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసుకొని 69% ఇవ్వాలి అని చెప్పేసి ఆ రోజు బీసీలకు.